ఫ్రెండ్స్, నేను బయటకు పోయి వచ్చే లోపల నిహారిక వేడి వేడిగా అన్నం వండేసింది. దాంట్లో గోంగూర పచ్చడి కూడా చేసింది ఫ్రెండ్స్. ఆహా, ముదురు గోంగూర లేత గోంగూర?
ముదురుదే.
ముదురు గోంగూర ఫ్రెండ్స్. ఏదైనా సరే మనం పచ్చడి చేసుకునేటప్పుడు ముదురు గోంగూర చాలా టేస్టీగా ఉంటుంది. మీరు పచ్చడి చేసుకునే పని అయితే లేత గోంగూర చేసుకోబాకండి, ఆ టేస్ట్ అనేది మీకు తగ్గుద్ది అనమాట. అదే ముదురు గోంగూర అనుకోండి, టేస్ట్ వేరే లెవెల్లో ఉంటుంది. ఆహా, అమ్మగా వేడి వేడిగా అన్నంలో ముద్దేసుకొని తింటే నంచుకొని నిహారిక.
నంచుకొని నడివాను.
అదే ఇవాళ శనివారం, ఎగ్గు లేదు ఏం లేదు, మరి అందులోకి
శనివారం కదా ఈరోజు. ఏం లేదు, అట్టే వేడి వేడి అన్నంలో తినేయాల.
ఆహా, ఆ గోంగూర ఎండుమిర్చి అన్నీ వేయించుకున్న ఆ కళాయిలోనే పచ్చడి వేసి, ఆయిల్ ఉంటుంది కదా, ఆయిల్ బాగా కలిసిపోయే బాగా కలుపుకుంది.
ఇంతే అయిపోయింది.
ఈరోజు మధ్యాహ్నం మన ఇంట్లో అయితే గోంగూర పచ్చడి, అది కూడా ముదురు గోంగూర పచ్చడి. టైం అయితే కరెక్ట్గా 1:10 అవుతుంది ఫ్రెండ్స్. మేమైతే భోజనం చేస్తున్నాం, మీరు కూడా భోజనం చేసేసేయండి. వీలున్నంత వరకు ఇట్లా పచ్చళ్ళు ఎప్పుడైనా ఒకసారి, డైలీ కాదు, ఎప్పుడైనా ఒకసారి ఇట్లా పచ్చళ్ళు తినేదానికి ట్రై చేయండి. ఎందుకంటే మనం అనుకుంటాం చికెను మటను ఆహా అవి తినాలిరా అని, ఇటువంటి టేస్ట్లు కూడా మనం అప్పుడప్పుడు టేస్ట్ చేయాలన్నమాట. అన్నంలోకి ఫస్ట్ ముద్ద ఎవరైనా చట్నీ ఉంటే చట్నీ వేసుకుని తింటారు కదా, అందులో గోంగూర మామూలుగా ఉండదు. తోటకూర ఫ్రై కూడా చేస్తుంది నిహారిక, భలే ఉంటుంది, ట్రై చేయండి.
ఉప్పు తక్కువ కదా?
ఉప్పు తక్కువ.
ఉప్పు సరిపోయిందా? పచ్చట్లో ఉప్పు సరిపోయింది నీకు?
చాలా
చాలా. అంటే నువ్వు పలసగా కలిపేమో, మెల్లిగా కలుపు.
బా, ఇదే సిగ్నల్. ఎప్పుడైనా సరే కూర బాగుందంటే ఇదే సిగ్నల్.
నేను అన్నం తినేటప్పుడు పిల్లలు ఇద్దరు రెడీగా ఉంటారు అనమాట. ఎక్కులు వచ్చినాయంటే కూర బాగుందని, ఎక్కులు రాకపోతే కూర బాగా చేయలేదని.
మెండు కలుపుకుంటే
సరే పిల్లలు,
తను పలస కలిపేశాడు. ఇటు కలపాలి మెండుగా.
ఏం కావాలి దీంట్లో నిహారిక? ఏం లేదు ఫ్రెండ్స్, గోంగూర పచ్చడి చాలా ఈజీ. ముఖ్యంగా గోంగూర పచ్చడి గోంగూర కావాలి
ఎండుమిరపకాయలు, ధనియాలు, జీలకర్ర
అంతే. మనకి గోంగూర ఎంత తీసుకున్నామో మిగతా ఎండుమిరపకాయల కాడ నుంచి ధనియాల వరకు, జీలకర్ర వరకు ఆ మోతాదులో కొద్ది కొద్దిగా తీసుకోవాలన్నమాట అంతే.
తీసుకోవాలి. అలాగే మెంతులు కూడా కొద్దిగా వేసా, చిటికెడు మెంతులు
మెంతులు కొద్దిగా వేస్తే చాలా బాగుంటుంది టేస్టు. ఇంకా మీకు ఇష్టం అనుకుంటే ఇంగువ కూడా వేసుకోవచ్చు కూడా కొద్దిగా. ఇంగువ పడిన తర్వాత ఆ టేస్ట్ మళ్ళీ కొంచెం మారుతుంది.
లైట్గా వేసుకోవాలి, మరి ఎక్కువ కాకుండా.
అది మీకు కొంతమందికి ఇష్టం ఉండదు, కొంతమందికి చాలా ఇష్టం. ఇష్టం ఉన్న వాళ్ళు వేసుకోండి, ఇష్టం లేని వాళ్ళు వద్దు, అంతే సింపుల్.
సనియంగా వేసి చేస్తా.
ఒకసారి రెండుసార్లు చేసినట్టుంది నిహారిక. చిన్న టెంకాయలు తినలా, ఇంక అప్పటి నుంచి ఇలా బాగుంటుంది ఫ్రెండ్స్. కమ్మగా ఒక ముద్ద నోటికి పచ్చడి అయితే ఏముంది.
దీంట్లో చేప ఒకటి తక్కువైంది అంతే. మెండు కలుపుబావా, మరి అంత పలస కలుపుతున్నావు నువ్వు? తనుజ చైతన్య రాని
ఇంకా సాయంత్రం వచ్చి వాళ్ళు ఏం ఆర్డర్ చేస్తారో, ఈ పచ్చడి చూసారంటే సాయంత్రం కూడా అన్నం వండమంటారు.
సాయంత్రమా? ఏముంది, శనివారం కాబట్టి ఇడ్లీయో దోశ అని నేను అనుకుంటున్నాను. ఇంక వాళ్ళిద్దరు మాట కూడా ఏమొచ్చిద్దో అది కూడా వినాలి.
ఇంక ఇడ్లీ అన్నారంటే ఎర్రగారం.
ఈ పచ్చడి నంచుకోవచ్చు,
ఇడ్లీలో భలే ఉంటుంది. అవును, ఇడ్లీలో కూడా సూపర్ ఉంటుంది ఫ్రెండ్స్. ఇడ్లీలోకి ఉప్మాలోకి తిన్నాము, గోధుమ రవ్వ ఉప్మాలోకి తిన్నాము.
టేస్ట్ బాగుంటుంది. దోశలో కూడా బాగానే ఉంటుంది. మళ్ళీ వేరే చట్నీ వేయలేదు, వాళ్ళిద్దరు ఏం చెప్తారో అది. ఇంకా చైతన్య తనుజ అయితే ఉత్తి గోంగూర పచ్చడే ఇద్దరు పలువులు వేసేసుకొని ఇద్దరు తింటా కూర్చుంటారు అన్నం తినేసినాక.
కొత్తగా చూసే వాళ్ళకైతే అసలు గోంగూర పచ్చడి ఎలా చేయాలో తెలీదు అని అనుకుంటే మీరు మన ఛానల్లో ఉన్న వీడియోలో చూడండి, చాలా బాగా నీట్గా ఎక్స్ప్లెయిన్ చేసింది నిహారిక. ఎంత మోతాదులో వేసుకోవాలి, ఎండుమిరపకాయలు, ధనియాలు, జీలకర్ర అవన్నీ అనేటివి ఉన్నాయి, చూసి ట్రై చేయండి ఫ్రెండ్స్. తెలియని వాళ్ళు ఎవరైనా ఉంటే. ఇదే విధంగా తెల్ల గోంగూర పచ్చడి కూడా ఉంటుంది, చాలా మంచిది, తినాలి దాన్ని కూడా. కాకపోతే కొద్దిగా ఊరుగా ఉంటుంది అనమాట. ఈ ఎర్ర గోంగూర ఉన్నంత టేస్టీగా ఉండదు అది, కొద్దిగా టేస్ట్ తగ్గద్ది, ఊరుగా ఉంటుంది, కానీ మంచిది.
చేదు తగులుతుంటుంది లైట్గా, మరి చిట్టు చేదు కాదు. దానికి టమాటా చింతపండు అవన్నీ పడతాయి తెల్ల గోంగూరకి అయితే.
నిన్న తెస్తాను మునగాకు. ఇవాళ అసలు యాక్చువల్లీ గోంగూర పచ్చడి కాదు, మునగాకు చేస్తానండి. నేను నిన్నే చెప్పాను, నిన్న పొద్దు అది మా ఒక రోజు తెచ్చిన తర్వాత ఒక నైట్ గడవాలన్నమాట. నైట్ గడిస్తే తెల్లారి చాలా బాగుంటుంది.
కాదు, ఆ చెట్టు ఏమో అంత ఎత్తునుంది, నాకు ఏడందుతాయి. ఇంకో చూసి గమ్ముకు వచ్చేసా పక్కకి.
ఎన్ని ఒక 15-20 రెమ్మలు చాలు, అంత అంత అవుతుంది.
అంత తెచ్చావనుకో కొద్దిగానే అయిద్ది మగ్గేసరికి ఫ్రైకి. మునగాయ తాలింపు కూడా అలవాటు ఉంటే తినేవాళ్ళు కొంతమంది తినరు, కానీ టేస్ట్ మనకు భలే ఉంటుంది.
తినండి ఫ్రెండ్స్.
ఫస్ట్ తను కూడా తినలే మునగాయ తాలింపు.
నేను తిల్లా, పిల్లలు తిల్లా, నిహారిక తింటామని చూసి మేము మాకు కూడా అయింది చూద్దాం చెప్పి తినిన తర్వాత అన్నంలో కలుపుకు తింటే భలే ఉంది, మామూలుగా లేదు.
నాకు మా అత్తమ్మ అలవాటు చేసింది
మామూలుగా తినేవాళ్ళు,
మునగాయ తాలింపు, పనగంట తాలింపు, నాటు పనగంట తాలింపు. అక్కడ ఎక్కువ దొరికిద్ది ఫ్రెండ్స్, వెళ్ళి పొలాల పక్కనే పొలాలు ఉంటాయి, ఆ గట్ల మీద దొరికిద్ది నాటుది. ఇప్పుడు హైబ్రిడ్ దానికంటే నాటుది చాలా బాగుంటుంది ఫ్రై.
చాలా టేస్ట్గా ఉంటుంది.
ఇక్కడ మనకు తక్కువ అయిపోయింది పనగంటాకు అస్సలు. ఎప్పుడైనా పనగంటాకు తాలింపు తినాలనిపించింది అనుకోండి, టక్కన ఆ చేలోకి వెళ్ళేసి గిన్నెలుగా ఇంత గిల్లుకొని వచ్చేస్తాను. అయితే ఆయిల్ కొంచెం ఎక్కువ పట్టింది.
టేస్ట్ తినాలి ఫ్రెండ్స్, తింటేనే. ఒకటి గమనించండి, ఆకుకూరలు ఒంటికి చాలా మంచిది, రక్తం పడుతుంది. డాక్టర్ కూడా అదే చెప్తారు, ఆకుకూరలు, పాలు, గుడ్డు తినమని, చేప తినమని. చికెను మటన్ కూడా తినచ్చు, కాకపోతే తక్కువ మోతాదులో తింటే మంచిది.
ఓకే ఫ్రెండ్స్, ఈరోజు శనివారం మధ్యాహ్నం మీ ఇంట్లో ఏం వంటలు చేశారు ఏంటి అనేది మీకు చెప్పాలనిపిస్తే ఆ వీడియో కింద కామెంట్ చేయండి. ఈరోజు మధ్యాహ్నం వంట అయితే ఇదే. సాయంత్రం 2 భాగాలు నిహారిక ఇడ్లీ అంటుంది, మరి పిల్లలు వచ్చి చేస్తే కానీ ఏంటని తెలియదు. ఇంకో రోజు ఇంకో వీడియోతో, ఇంకో మంచి కుకింగ్ వీడియోతో, కుకింగ్ బ్లాగ్తో మన happy family Niharika village home entertainments మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు మరి.
Bye friends.
Bye friends.